హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది నాతో కింద కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా పేరు Devi Ramana, welcome back to our channel edi na diary. మీరు కనుక మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఆ రోజు వచ్చేసి వర్షం పడిందన్నమాట. మొన్నటి బ్లాగేనండి ఇది. సో చాలా వర్షం అయితే పడుతున్నాయి ఈ మధ్య, రాత్రిపూటలు ఎక్కువ పడుతున్నాయి అన్నమాట. చాలా పెద్ద పెద్ద వర్షాలు పడుతున్నాయి. సో వర్షం పడి మొత్తం మట్టి మట్టి అయిపోయిందనమాట. అందుకనేసి ఒకసారి కడిగేసుకొని తుడిచి ముగ్గు పెడతా ఉన్నాను ఇక్కడ ఇంటి వెనకాల సైడ్. ఫ్రంట్ సైడ్ అంత మట్టి అయితే ఏమీ అవ్వదు, సో తుడిచేసుకుంటే సరిపోతుంది. వెనకాల మాత్రం లేవగానే ఫస్ట్ ఇక్కడ కడిగేసుకున్నాను అనమాట. మళ్ళీ అదంతా ఇంట్లోకి వెళ్ళిపోతుందని చెప్పేసి కడిగేసి ముగ్గు పెట్టుకుంటున్నాను. 5 చుక్కల ముగ్గు చాలా ఈజీగా ఉంటుంది, నా ఇష్టమైన ముగ్గు అనమాట. నేను ముందు ఇది రికార్డ్ చేసినప్పుడు ఇది సరిగ్గా పడలేదేమో అనుకున్నాను, కానీ చాలా బాగా పడింది. సో ఈ ముగ్గు ఎలా వచ్చిందనేది నేను మీతో అందుకే షేర్ చేయలేదు, పెట్టొద్దులే అనుకున్నాను. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. చూడండి, పక్కకు జరిగాక ఈ ముగ్గు అనేది అసలు కనబడలేదన్నమాట, మొత్తం గచ్చులో కవర్ అయిపోయింది. సో కనపడలేదు, ఇంకెందుకు వేస్ట్ అని చెప్పేసేసి తీయలేదు. సో బాబుని స్కూల్ కాడైతే డ్రాప్ చేసి వచ్చాను. అది దాని తర్వాత చాలా పనులు ఉంటాయి ఇంట్లో అన్నీ కూడా, వాడిని స్కూల్కి రెడీ చేయటం ఇవన్నీ కూడా ఉంటాయి. సో వాడిని రెడీ చేసేసి స్కూల్ కాడ డ్రాప్ చేసి వచ్చాను. డ్రాప్ చేసి వచ్చాక పాపకి స్నానం చేయించేసి పాపకి టిఫిన్ కూడా ఇచ్చేసాను తినమని చెప్పేసి. ఆ తర్వాత బట్టలు వేస్తున్నాను అనమాట. బట్టలు వేసేసి స్నానానికి వెళ్ళిపోతాను. ఇంకా స్నానం చేసి వచ్చాక ఇంట్లో వంట, ఇంకా పూజ చేశాక వంట చేస్తానన్నమాట. ఇక్కడ మనం బట్టలు వేసుకునే ముందు ఇలాంటి నాడాలు ఉంటాయి కదా, బొందులు కానీ నాడాలు కానీ ఏమైనా సరే నైట్ ప్యాంట్లకి లంగాలకి వీటికి ఉంటాయి కదా, కొన్ని కొన్ని పిల్లల బట్టలకు కూడా ఉంటాయి. వాటిలో చివర్లో ముడేసి వేసుకున్నామంటే కనుక మనకి చక్కగా వాష్ చేసేటప్పుడు లోపలికి వెళ్ళిపోకుండా ఊడిపోకుండా ఉంటాయి. చిన్న ముడి, గట్టిగా అక్కర్లేదు, నెమ్మదిగా వేసుకుంటే సరిపోతుంది. గట్టిగా వేసుకుంటే మళ్ళీ ఇప్పేటప్పుడు ఇబ్బంది అవుతుంది. సో ఈ వాషింగ్ మిషన్ రివ్యూ అనేది మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. దాని కింద బోల్డ్ అన్ని కామెంట్స్ అనమాట, చాలా యూస్ఫుల్ అయింది అని చెప్పేసి. నిజానికి ఫుల్లీ ఆటోమేటిక్ వాడిన వాళ్ళకి సెమీ ఆటోమేటిక్ వాడితే నచ్చుతుంది, కానీ సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ వాడి ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ వాడిన వాళ్ళకి నచ్చదనమాట. అంత బాగా వర్క్ చేస్తుంది. నాది వచ్చేసి అమెజాన్ బేసిక్, మీకు అక్కడ కనిపిస్తూనే ఉంది వాషింగ్ మిషన్, చూసారు కదా, 8 kg అనమాట. నాది కొద్దిగా పెద్దది, మరీ అంత చిన్నది కాదు, కొద్దిగా పెద్దదే, సరిపోతుంది. ఒక నలుగురు ఫ్యామిలీ వరకు సరిపోతుంది అనమాట. నేను 3 డేస్కి ఒకసారి వేసుకున్నా కూడా బాగుంటుంది, సరిపోద్ది. మరి 4 డేస్ ఇలా 4-5 డేస్ అయిపోయింది అంటే మళ్ళీ 2 ట్రిప్పులుగా వేసుకోవాల్సి వస్తుంది అనమాట. బట్టలు అంతా వేసేసాక ఒకసారి చెక్ చేసుకుంటాను, లోపల స్పేస్ ఉందా లేదా అని చెప్పి. చూసారు కదా, ఈజీగా బట్టలు అనేవి లోపలికి వెళ్ళిపోతున్నాయి, అంటే లోపల ఎక్కువ వాటరే ఉంది. సో చక్కగా ఫ్రీగానే ఇలా తిరుగుతున్నప్పుడు నేను ఒకసారి ఆపేసుకొని 10 నిమిషాలు నానబెట్టుకుంటాను. నానబెట్టిన తర్వాత బట్టలు అనేవి ఉతుక్కుంటాను అనమాట. ఇంకా నేనైతే స్నానానికి అయితే వెళ్ళిపోయాను. స్నానం చేసి వచ్చాక ఇంకా పూజ కూడా చేసేసాను అనమాట. పనంతా అయిపోయాకే స్నానం చేయాలనిపిస్తుంది నాకైతే, అదేంటో తెలియదు. మళ్ళీ పని చేస్తే చెమట పడతాం కదా, అలాగా ఒక కార్తీక మాసంలో మాత్రమే మార్నింగ్ 5 o'clockకి ఇలాగా స్నానం చేస్తూ ఉంటాను. అప్పుడు కూడా రాత్రి అంతా పని చేసుకొని మార్నింగ్ లేచి దీపం పెట్టుకునే పని తప్పితే ఇంకేమీ పెట్టుకోనప్పుడు అలా స్నానం చేస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే ఈరోజు పీతలు తీసుకున్నాను, ఫేవరెట్ నాకు. మీ ఇంటి దగ్గరలో ఎవరైనా రాజమండ్రి వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి చేయండి, ఇంకా బాగా వండుతారు అనమాట పీతలు మనకంటే కూడా. సో ఇక్కడ నేను ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేస్తాను. ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి అందులో వేసుకున్నాను. పొట్టు అయితే 3-4 ఉల్లిపాయలు తీసుకున్నాను, కానీ అందులో 2 వేసుకున్నానులేండి, మళ్ళీ ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి. దాని తర్వాత ఫస్ట్ అయితే అల్లం ముక్కలు వేసుకున్నాను కట్ చేసి 2 ఇంచుల వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కానీ ఫ్రెష్గానే వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఫస్ట్ అల్లం వేసుకున్నాను. తర్వాత ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు తెల్లుల్లిపాయలు వేస్తున్నాను అనమాట. రెండు పాయలు మొత్తం ఫుల్గా ఒలిచేసి వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ 4 టమాటాలు అయితే వేసుకుంటున్నాను. టమాటా ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అందుకని చెప్పేసి పచ్చి మసాలా లాగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అసలు అయితే మసాలా దినుసులు లేవు, ఉంటే అవే వేసేద్దును, ఉన్నాయి అనుకున్నాను, లేకపోతే షాప్కి వెళ్ళినప్పుడు తెచ్చుకునేదాన్ని మార్నింగ్ పూట పాలకి ఇలా ఉన్నాయిలే అనుకున్నాను. సో ఇంకా లేవన్నమాట. అందుకని టమాటాలు వేసిన తర్వాత దీంట్లో గరం మసాలా పౌడర్ అనేది వేసుకుంటాను అనమాట. ఇక్కడ నేను వచ్చేసి జీలకర్ర వేసాను, ఒక పావు స్పూన్ ఉంటే ఇంకా అదే వేసేసానులేండి. ఇంకా కొద్దిగా ఒక పావు స్పూన్ ఆవాలు కూడా వేసుకున్నాను. చేదైతే ఏమి రాదు, బాగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ దాకా ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే ఇదిగోండి 2 స్పూన్లు గరం మసాలా అయితే వేసేస్తూ ఉన్నాను అనమాట. అదే మనకి బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, అవి ఉంటే నేను 5 రూపీస్ ప్యాకెట్ తెచ్చి ఒకటి వేసేసుకుంటాను, సరిపోద్ది. అందులో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాయి కదా, ఇంకా అవి చాలన్నమాట కొద్దిగా కర్రీకి. ఇంక ఇక్కడ కొద్దిగా ఎండు కొబ్బరి దాన్ని కట్ చేసి వేసుకుంటున్నాను. పెద్ద కొబ్బరి ముక్క అలానే వేసేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్ అనేది బ్లేడ్స్ అనేవి తొందరగా పాడైపోతాయి. ఫస్ట్లో తెలియక అలానే వాడేసేదాన్ని, ఇప్పుడు తెలిసాక కట్ చేసి వేసుకుంటాను అనమాట. మిక్సీ ఆన్ చేసుకొని పైన మూత తీసాను అనుకోండి, చిన్న మూత ఉంటుంది కదా మనకి, పెద్ద మూతకి చిన్న మూత వస్తుంది కదా, అది తీసి మామూలుగా పెట్టుకున్నాను అనుకోండి, మరీ తీసి పక్కన పెట్టాను, తీసి అలా పేరుకి అలా పైన పెడతాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకి మూత అనేది పైకి తన్నకుండా ఉంటుంది, అందులోనే మిక్సీ చక్కగా అవుతుంది అనమాట. ఇంక ఇక్కడ కళాయి పెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా రెండు రకాల నూనె వాడడం అలవాటు. ఒకటి సన్ఫ్లవర్ ఆయిల్, అలాగే ఇంకొకటి పల్లి ఆయిల్ అనమాట. అది పల్లి ఆయిల్ ఎక్కువ ఎక్కువ వాడను. పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటాను సన్ఫ్లవర్ ఆయిల్తో పాటు. ఇంక ఇక్కడ ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇలాగా వేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగంత పసుపు, అలాగే కరివేపాకు. నాకు కరివేపాకు చాలాసార్లు వేసాక చేతి మీదకి వచ్చింది, చేయి కాలింది, అప్పటి నుంచి భయం అనమాట. అందుకే మూతలో వేసుకొని ఇలా వేస్తూ ఉంటాను అనమాట. తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా ఘాటు పెట్టి ఇలా వేసేసుకుంటాను. ముక్కలు కోసి వేస్తే ఏమవుతుందంటే తినేటప్పుడు అనుకోకుండా పిల్లల నోట్లోకి వెళ్ళాయి అనుకోండి, మళ్ళీ వాళ్ళు గోల చేస్తారనమాట. ఇంకా అసలు తినము తినము అని చెప్పేసి అల్లరి చేస్తారు. అందుకని చెప్పేసి వాటికి చిన్న ఘాటు పెట్టుకున్నాం అనుకోండి, మిరపకాయ మిరపకాయలానే ఉంటుంది కదా, అందుకని అలా వేసేసాను అనమాట. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకుంది ఉంటుంది కదా, అది వేసేసుకుంటున్నాను. గసగసాలు ఉంటే ఒక పావు స్పూన్ గసగసాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతకుముందు నా దగ్గర ఉండేవి, ఈ మధ్య అంతగా అంటే అంతకుముందు ఏంటంటే నార్మల్గా ఇంటి దగ్గర షాప్స్లో తెచ్చుకునేటప్పుడు అన్నీ తెచ్చుకునేదాన్ని. నేను ఇప్పుడు డీమార్ట్లో కొన్ని, ఇంటి దగ్గర షాప్లో కొన్ని తెచ్చుకుంటా ఉన్నాను అనమాట. ఎందుకంటే డీమార్ట్లో కొన్ని తక్కువ రేటుకి వస్తాయి కదా. అలాగా మసాలా స్పైసెస్ అయితే మాత్రం డీమార్ట్లో చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి, అందుకని అక్కడ తీసుకోను. సో ఈరోజు గసగసాలు కూడా లేవన్నమాట మసాలా దినుసులతో పాటు. మసాలా దినుసులు కొంటే అన్నీ అందులోనే వచ్చేస్తాయి కదా, సో అదొకటి బాగా కలిసి వస్తుంది. ఇంకా ఉప్పు కారం కూడా వేసేసి మసాలాని కలిపేసాను. ఆయిల్ తేలి పచ్చివాసన పోయేదాకా వేయించేసుకున్నాను అనమాట. ఇంకోండి పీతలను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. మంచి గుడ్ల చేపలే వచ్చాయి. ఇంకా కాళ్ళు మనకి ఇలా సపరేట్గా చేసేస్తాము. ఇవి కాళ్ళు అంటామో చేతులు అంటామో, చేతులు అంటాము ఎందుకంటే ఫ్రంట్ రెండు ఉంటాయి, మిగతా అన్నీ కూడా కాళ్ళు వాటికే వదిలేస్తామన్నమాట. నీట్గా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసాక వీటిని కూడా ఆ మసాలాలో వేసేసి ఇలా వేయించుకుంటామన్నమాట. మనం డైరెక్ట్గా దీన్ని పులుసులో దించేసే కంటే కూడా ఇలా కొద్దిగా వేయించుకుంటే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా అవి వేసేటప్పుడు పటపటామంటాయి, చాలా గట్టిగా ఉంటాయి. చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చేయాలి. మళ్ళీ వాటివి ఏమైనా చేతులకు గుచ్చుకున్నా చేసినా చాలా నొప్పి వస్తుంది, గట్టిగా ఉంటాయి. ఉడికాక తినేటప్పుడు కూడా జాగ్రత్తగా తినాలి. దీన్ని పులుసు కాకుండా ఇగురు కూడా చేసుకుంటారు. ఒకసారి ఇగురు చేశాను. అప్పుడు ఏమంటే నాకు నోరు కొట్టేసినట్టు అయ్యిందనమాట. ఎందుకంటే ఈ ముక్కలు ఆల్రెడీ గట్టి గట్టిగా ఉంటాయి, తినలేము కదా. అందులో ఆ ఇగురు గట్టి గట్టిగా ఉండేసరికి నాకు అంతగా నచ్చలేదు, నోరంతా పాడైపోయినట్టు అనిపించింది. సో ఇంక అప్పటి నుంచి కొద్దిగా పులుసులాగే చేసుకుంటాను అనమాట. పులుసు అంటే మరి ఎక్కువ పులుసులా చేసుకోను, కొద్దిగా దగ్గరగానే చేసుకుంటాను. ఇంక ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసి మళ్ళీ ఇలా వేయించుకుంటున్నాను. నూనె తేలిన తర్వాత మళ్ళీ కొద్దిగా అడుగు పట్టేదాకా, ఇవి వేసిన తర్వాత అడుగు పట్టేదాకా కొద్దిగా వేయించుకుంటాను. వేయించుకున్న తర్వాత కొద్దిగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఉంటుంది కదా, అది ఆల్రెడీ ముందే నానపెట్టేసి ఉంచుకున్నాను ఈ ప్రాసెస్ అంతా మొదలు పెట్టక ముందే. సో అది ఇంకా చింతపండు పిసికేసి ఇందులో పోసేసుకుంటున్నాను అనమాట. ఒక 2 సార్లు వరకు తీస్తాను అందులోంచి వాటరు. ఎక్కువ పులుపు వేసుకున్నా బాగోదు, కొద్దిగా లైట్గా పుల్లగా ఉంటే సరిపోతుంది. ఎక్కువ పులుపు అయితే అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ 4 టమాటాలు అయితే వేసాను కదా, అందుకని. ఇంకా ఇక్కడ పులుపు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని, ముక్కలు మునగలేదంటే కొద్దిగా వాటర్ పోస్తాను. ముక్కలు మునిగేంత వరకు వాటర్ ఉంటే సరిపోతుంది, పీతలు మునిగేంత వరకు. పీతలు చాలా తక్కువ అనమాట ఇటు సైడ్ దొరికేది, ఓన్లీ సీజన్స్లో మాత్రమే దొరుకుతాయి. మహా అయితే ఇంకొక వారమేమో, వారం 2 వారాలు దొరుకుతాయేమో అంతే. ఇంకా ఉప్పు కారం చెక్ చేసుకున్నాక కొద్దిగా సరిపోలేదు అనిపించింది, అందుకని మళ్ళీ పైనుంచి కొద్దిగా ఉప్పు కారం అలాగే కొద్దిగంత కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి దీన్ని కొద్ది మంచిగా మరిగించుకుంటామన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక పావుగంట మరిగిందంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. అంతసేపు మరిగాక రాదండి, వెంటనే వచ్చేస్తుంది ఒక 5 మినిట్స్కే. కానీ పీతలు అనేవి కొద్దిగా ఎక్కువసేపు మరిగితే బాగుంటుంది. ఇంకోసారి వస్తే వీటి క్లీనింగ్ ప్రాసెస్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. చాలా ఈజీగా ఉంటుంది, అంత పెద్ద కష్టంగా అయితే అసలు ఏమీ ఉండదు. పీతలు క్లీన్ చేయడం అనేది భలే ఈజీ అన్నమాట. ఇంకా ఇక్కడైతే మన చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది ఉడికిందా ఉడకలేదా అని ఎలా చెప్పగలమో చెప్పలేము, ఎలా చెప్పాలో నాకు తెలియదు. జస్ట్ 15 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచేసుకున్నామంటే మనకి ఉడికిపోతుంది. ఉడకడం స్టార్ట్ అయినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుంది. ఉడికిపోయిన తర్వాత కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఎంతలా అంటే మనం ఇప్పుడే అన్నం తినేయాలి అంత మంచి వాసన వస్తుంది అన్నమాట. ఉడికిపోయింది ఇంకా ఉడికిపోయింది అన్నప్పుడు ఇంకా నేనైతే నా ప్లేట్లో వేసేసుకున్నాను కొద్దిగా రైస్, అలాగే ఒక ముక్కే వేసుకున్నాను. పిల్లలు మా వారు అందరూ తినేశారు. వాళ్ళందరూ తినేసిన తర్వాత మాత్రమే నేను తింటూ ఉంటాను అన్నమాట. ఇదిగోండి, ఇవి కొద్దిగా క్లీనింగ్ ఇదంతా ఈజీ కానీ తినడం కష్టం అనమాట. తినడం రావాలి వీటిని మెయిన్గా. సో ఇది బాడీ ఈజీగా ఉంటుంది తినటానికి, మంచిగా. కాళ్ళు తినడం కూడా బాగుంటుంది, అంటే తింటే బాగుంటుంది, కానీ ఒలుచుకొని తినడం అనేది కష్టంగా ఉంటుందన్నమాట. ఇంకా తినేసాక కొద్దిసేపు పడుకుని పోయాను. పడుకున్న తర్వాత సాయంత్రం లేచి ఇంకా పనులు ఉంటాయి కదా, బట్టలు మడత వేసుకోవడం, ఇల్లు గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకునేటప్పుడు పిల్లలు బయటికి వెళ్తారనమాట ఆడుకోవడానికి. ఇంకా టైం అయిపోయింది, 7 ఇలా అవుతుంది, 7:20 అయితే కాదు. మా ఇంట్లో 20 మినిట్స్ ఫాస్ట్గా ఉంటుంది, అందరి ఇంట్లో 10 మినిట్స్ ఫాస్ట్ ఉంటే సరిపోతుంది, కానీ మా ఇంట్లో 20 మినిట్స్ ఫాస్ట్ అయితే ఉండాలి.
ఇంకా వచ్చాక వాళ్ళైతే వర్కులు చేసుకుంటూ ఉన్నారు. నేను దగ్గరుండి కూర్చొని రాపించాలన్నమాట, నేను కానీ మా వారు కానీ. ఆయన లేకపోతే నేను కూర్చుంటాను, ఆయన ఉంటే ఆయన కూర్చొని వర్కులు చేపిస్తూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళు వర్కులు చేస్తూ ఉంటే నేను మాత్రం నా పాత ముగ్గుల పుస్తకము ఒకసారి తీసి తిరిగేస్తూ ఉన్నాను అనమాట, నాకు వచ్చినవి ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. అంటే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను, ముగ్గులు వేసిందే వేస్తూ ఉంటాను అనమాట. అందువల్ల ఒకసారి చూసుకుందాము ఏమేమి వచ్చు, నేను అసలు ఏమేమి దాచుకున్నాను అని చెప్పి ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాను అనమాట. అందులో చాలా ముగ్గులు గుర్తొచ్చాయి, అవన్నీ మళ్ళీ వేరే డైరీలో వేసి ఉంచుకున్నాను అనమాట. ఇంక ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను కలుస్తాను మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో. ఓకేనా? బాయ్.